Praise the lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినము కూడా ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారా? దీవెనకరంగా మార్చబడుతూ ఉన్నారా? ఉదయకాలంలో లేచి వాగ్దానం చూసి ఒక రోజును ప్రారంభిస్తూ ఉన్నారా? దేవుని చిత్తం ఏంటో బయలుపడ బయలుపరచబడుతూ ఉండగా దేవుని చిత్తాన్ని గ్రహించి ఒక రోజును ప్రారంభించడానికి సిద్ధపడుతూ ఉన్నారా? అది ధన్యకరమైన జీవితం దేవుని బిడ్డలారా. ఒకవేళ అలవాటు లేకపోతే అలవాటు చేసుకుందాం. ఉదయకాలం నేను లెగవడం, దేవుని వాగ్దానం తెలుసుకోవడం, చూడడం, దేవుని చిత్తాన్ని తెలుసుకొని ప్రార్థన ద్వారా ఒక రోజును ప్రారంభించడం ఆశీర్వాదకరం. కాబట్టి ప్రతిదినము కూడా దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి వాగ్దానాలు ఇస్తూ ఉండగా ఈ దినము ఏ ఆశీర్వాదకరమైన వాగ్దానం ఇస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనం చదువుకుందాం. అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లుగా మట్టి ఘటంలో మహదైశ్వర్యము మాకు కలదు. ఈరోజు దేవుని బిడ్డలారా, భక్తులు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నారు. ఏమని తెలియజేస్తూ ఉన్నారు అంటే, మాలో ఒక ఐశ్వర్యం ఉంది, మట్టి ఘటంలో దేవుడు ఒక ఐశ్వర్యాన్ని పెట్టాడు. ఆ బలాధిక్యము మాది కాదు కానీ దేవుడు మాలో ఉంచాడు. అందుకే మేము ఈ కార్యాలు చేస్తున్నాం, ఈ సూచక్రియలు చేస్తున్నాం, ఇంత దీవెనకరంగా మార్చబడ్డామని మనకు ముందున్న భక్తులు మాట్లాడుతూ ఉన్నాడు ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, ఆశీర్వాదకరమైనటువంటి కార్యాలు చేస్తాడు. ప్రతి ఒక్కరు మనందరం కూడా మట్టి ఘటం నుంచి తీయబడిన వారమే. అంటే ఆదాము మట్టితో చేయబడ్డాడు, మనందరం కూడా ఆదాము నుంచి బయటకు వచ్చిన వారం కనుక మనలో కూడా ఒక ఐశ్వర్యాన్ని దేవుడు పెట్టాడు. మహదైశ్వర్యం, అది ఐశ్వర్యం కాదు, మహదైశ్వర్యం అంటే చాలా గొప్ప ఐశ్వర్యాన్ని దేవుడు మనకు ఉంచాడు. బైబిల్ లేఖన గ్రంథంలో షన్గారు అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు దేవుని బిడ్డలారా. న్యాయాధిపతుల గ్రంథం మూడో అధ్యాయం ముప్పై వచనంలో ఉంటది. ఈ షన్గారు చాలా అంటే ఏమీ లేని వ్యక్తి, కానీ ఆ వ్యక్తి ద్వారా దేవుడు ఫిలిష్తీయుల్ని హతం చేసి ఇశ్రాయేల్ని కాపాడతాడు. ఆరు వందల మందిని ఒక్క మునుగోలు కర్రతో చంపేస్తాడు. చూడండి, ఇతడు ఒక రైతు, చదువు లేని వ్యక్తి, డబ్బు లేదు, ఎవరు ప్రోత్సహించేవారు లేరు, సైన్యం లేదు, రథాలు లేవు, రౌతులు లేరు, అతని దగ్గర ఏదీ లేదు. ఏమీ లేకపోయినా దేవుని పిలుపుని అందుకొని అతను బయటకు వచ్చినప్పుడు అతనిని నిలబెట్టుకొని దేవుడు గొప్ప కార్యాలు చేశాడు, ఇశ్రాయేలుని కాపాడినట్లుగా. ఈరోజు మీ ద్వారా దేవుడు ఎంతో మందికి మేలు చేయబోతున్నాడు, ఆశీర్వాదకరంగా.
దేవుడు మిమ్మల్ని ఉంచబోతున్నాడు. మీరు చదువుకోలేదు అంటే కొంతమంది అంటూ ఉంటారు, నాకు చదువు లేదు, నాకు డబ్బు లేదు, నాకు ఉద్యోగం లేదు, నాకు మంచి స్థితి లేదు, నాకు సైన్యం లేదు, ప్రేమించేవారు లేరు, ప్రోత్సహించేవారు లేరు. ఇలాంటి మాటలు చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ఏది లేకపోయినా, నీలో ఎ- ఎవ్వరు సహకరించేవారు లేకపోయినా నేను ఒకటి పెట్టా. అదేంటంటే మహదైశ్వర్యం. ఒక టాలెంట్ నీకు ఇచ్చా. ఈ భూమి మీద మనుషులకు అందుకనే ఏ టాలెంట్ లేకుండా, ఏమీ లేకుండా ఉండని వారు ఎవరు ఉండరు దేవుని బిడ్డలారా. ప్రతి ఒక్కరికి దేవుడు ఏదో ఒక టాలెంట్ ఇస్తాడు. ఏదో ఒకటి ఇచ్చి వారిని లేపాలనే దేవుడు చూస్తాడు. నాకేమీ రాదు, నా వలన ఏమీ కాదు అన్నంతకాలం నువ్వు అక్కడే ఉంటావు. కానీ దేవుడు నాకు ఒక మహదైశ్వర్యం ఇచ్చాడు, నాకు జ్ఞానం ఇచ్చాడు, తెలివిచ్చాడు. ఆ టాలెంట్ నువ్వు గ్రహించి బయటకు తీసుకుని వస్తే దేశం యొక్క ఉన్నత స్థలముల మీద దేవుడు నిన్ను ఎక్కిస్తాడు. నీ ద్వారా అనేకులకు మేలు జరుగుతుంది, మంచి జరిగిద్ది. అందుకనే దేవుని బిడ్డలారా, మనము మనలో ఉన్నవాడు గొప్పవాడు, మనల్ని అభిషేకించిన వాడు గొప్పవాడు. కనుక మీలో దేవుడు ఒక ఐశ్వర్యాన్ని పెట్టాడు. ఇదే విషయంలో మీరు కుంగిపోవద్దు, ఏ విషయంలో మిమ్మల్ని మీరు దిగజార్చుకోవద్దు, ఎక్కడ బలహీనం కావద్దు. మిమ్మల్ని బలపరచడానికి దేవుడు మీతో ఉన్నాడు. మీలో ఐశ్వర్యాన్ని పెట్టాడు. ఆ యొక్క ఐశ్వర్యాన్ని గట్టిగా పట్టుకుందాం, వాగ్దానాన్ని బట్టి ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలకు మీరు ఇస్తూ ఉన్నారో ఈ వాగ్దానం అనేకులకు దీవెనకరంగా మార్చయ్యా, ఆశీర్వాదకరంగా మార్చయ్యా. వృత్తి, వ్యాపారాలు, చేతి పనులు, ఉద్యోగాలు, వారికి ఉన్న సమస్తం కూడా నీ దీవెనతో మహదైశ్వర్యంతో వారు లేవనెత్తబడాలి, ఆశీర్వదించబడాలి, దీవెనకరంగా ఉండాలి. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగాలు సహాయం చేయండి. గర్భఫలం లేని వారికి మంచి భక్తులు ఉండునట్లుగా సహాయం చేయండి. విడిపోయిన కుటుంబాలన్నీ తిరిగి కట్టయ్యా. ఎంతమంది ఆర్థిక ఇబ్బందులు, అస్వస్థతతో గురి అవుతున్నారో విడుదల కార్యం జరిగించయ్యా. ధనాన్నితో నింపయ్యా. వారికి ఉన్న సమస్తం దీవెనకరంగా మార్చయ్యా. వారి అక్కర్ల అవసరతలన్నీ తీర్చండి. అనేకులు బ్యాప్టిజం పొందినట్లుగా సహాయం చేయండి. దేశానికి మేలు చేయండి, మంచి చేయండి. అనేక సేవకులు, సేవకురాలు వారి బిడ్డలు దీవెనకరంగా మార్చయ్యా. ఈ ఉదయకాలం ఎంతమంది నాకేమీ రాదు, నా వలన ఏమీ కాదు అనుకుంటున్నారో వారిని మహదైశ్వర్యంతో నింపి అంచెలంచెలుగా దీవెనకరంగా మార్చి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ప్రయాణం చేస్తున్న వారికి క్షేమం ఇవ్వండి, భద్రత ఇవ్వండి. ఏ దుష్టుడు మృంగివేయకుండా కంచి వేయండి, కాపుదల ఉంచండి. బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకున్న వారికి దీవెనలు, శుభములు ప్రకటిస్తూ ఈ యొక్క వాగ్దానం దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మారుస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేసే వారందరినీ కూడా ఆశీర్వాదకరంగా మార్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీకు నచ్చినట్లయితే అనేకులు షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహిమకరంగా మహింపరుద్దాం. ఈ రోజంతా మీకు బ్లెస్సింగ్గా ఉండాలని కోరుకుంటూ మిమ్మల్ని ప్రోత్సహిస్తూ మీ నిమిత్తం ప్రార్థిస్తూ ఉన్నాం. Have a blessed day. Amen.